బోడుప్పల్ సర్కిల్ అన్నపూర్ణ కాలనీ అధ్యక్షులు మారా ప్రభాకర్ ఆధ్వర్యంలో ఘనంగా 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ కింద కాలనీలో అన్నపూర్ణ ఏసీ కమ్యూనిటీ హాల్ అభివృద్ధిలో నెంబర్ 1 అన్నపూర్ణ కాలనీ, కాలనీ వాసుల సహకారంతో మరింత అభివృద్ధి మారా ప్రభాకర్. గ్రేటర్ హైదరాబాద్ బోడుప్పల్ సర్కిల్ అన్నపూర్ణ కాలనీ అధ్యక్షులు మారా ప్రభాకర్ ఆధ్వర్యంలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమం బోడుప్పల్ సర్కిల్ సీనియర్ నాయకులు, కాలనీ వాసులు ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా పాల్గొని ఘనంగా 77వ గణతంత్ర దినోత్సవం జరుపుకున్నారు. అన్నపూర్ణ కాలనీ అధ్యక్షులు మారా ప్రభాకర్ మాట్లాడుతూ కాలనీలో ప్రతి పండుగ కుటుంబ సభ్యులలా జరుపుకుంటామని, అలాగే బోడుప్పల్ సర్కిల్లోని నెంబర్ 1 కాలనీ అన్నపూర్ణ కాలనీ అని రాష్ట్ర ప్రభుత్వం మరియు కాలనీ వాసుల సహకారంతో అన్నపూర్ణ ఏసీ కమ్యూనిటీ హాల్ నిర్మిస్తున్నామని, ప్రతి ఒక్క సహాయ సహకారాలు ఉండాలని మారా ప్రభాకర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో బోడుప్పల్ సర్కిల్ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొని వేడుకలను విజయవంతం చేశారు.
అటు లెఫ్ట్ రండి, లెఫ్ట్ రండి. కొంచెం ముందుకు వెళ్ళండి. రైట్.
కాలనీవాసులందరికీ 77 గణతంత్ర దినోత్సవంగా అందరికీ శుభాకాంక్షలు. మన కాలనీ మిత్రులందరికీ కాలనీ వాసులకు, కమిటీ బాడీ మెంబర్లకు మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాను. ధన్యవాదాలు ఎందుకంటే మన కమిటీ హాలు కడదామని, ఒక చిన్న ఫ్లోర్ కడదామని ఫస్ట్ అనుకున్నాం. అది దానికి కొంత వంతు సహాయం మున్సిపల్ వాళ్ళు సహకారం చేశారు గ్రౌండ్ ఫ్లోర్ వరకు. కానీ కమిటీ సభ్యులు, కాలనీ మెంబర్సు ఇంకా బాగుంటుంది, మనకు పార్కు లేదు, ఎటువంటి సదుపాయాలు లేవు, మనకు ఏ వసతులు లేవు కాబట్టి పైన ఫస్ట్ ఫ్లోర్, సెకండ్ ఫ్లోర్ కడదామని అందరూ ఏకగ్రీవంగా అభిప్రాయం చేసుకొని స్టార్ట్ చేసినాము. అది ముందుకు చేసి ఇప్పటి వరకు 95% పూర్తి అయిపోయింది. నెక్స్ట్ మాఘమాసంలో ప్రారంభోత్సవానికి సన్నాహాలు జరుగుతున్నాయి. దీనికి అందరూ సహకరించిన కాలనీ వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. ఏ కాలనీలో ఇంత పెద్ద కమిటీ హాల్ అనేది లేదు. ఖాళీ బోడుప్పల్ మనకు అన్నపూర్ణ కాలనీ వాళ్ళే ఉన్నది. అంత యూనిటీ ఉంది. యూనిటీకి మా కాలనీలో 170 ఇండ్లు ఉంటే 135 వరకు ఇప్పటి వరకు రిసిప్ట్లు చినిగినాయి. అంటే 90% ఇచ్చారు. మినిమం అమౌంట్ 10,000 నూట వారు, కానీ 10,000, 50,000, లక్ష ఇచ్చిన దాతలు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వీళ్ళందరి సహకారంతో ఈ రోజుకి మా నెక్స్ట్ మంత్ ప్రారంభోత్సవానికి సన్నాహాలు జరుగుతున్నాయి. దానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తున్నాను.
కోటి రూపాయల వ్యయంతో కాలనీ వారి సహకారంతో మరియు ఇతర పెద్దలందరి సహకారం తీసుకొని ఈరోజు 1 కోటి రూపాయలతో కమ్యూనిటీ భవనం నిర్మించుకొని అందరికీ ఉపయోగపడే విధంగా, ఎందుకంటే దాదాపు అంతా మన ఏరియాలో మధ్యతరగతి కుటుంబాలు, బీద కుటుంబాలే నివసిస్తున్న కాలనీ కాబట్టి ఈ రోజుల్లో చిన్న ఫంక్షన్ చేసుకోవాలన్నా, చిన్న ఫంక్షన్ హాల్కి వెళ్ళినా కూడా 1,00,000 రూపాయలు, 1,50,000 రూపాయలు ఒక రోజుకు 4 గంటల ఫంక్షన్ కడుతుర్రు. అటువంటిది ఆ పేదలు ఎందుకంటే వాళ్ళు చేసుకోలేక ఇళ్ళ ముందు ఎక్కడో చిన్నగా చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు ఇబ్బంది ఉన్న వాళ్ళు. కానీ అలాంటి వారికి కూడా ఒక మంచి భవనం, ఒక ఏసీ కమ్యూనిటీ హాల్ అనేది మన బోడుప్పల్ పరిధిలో కూడా ఎక్కడ కూడా, సర్కిల్లో కూడా, రెండు మున్సిపాలిటీలో కూడా ఎక్కడ కూడా ఒక కాలనీ వాళ్ళు నిర్మించుకున్నటువంటి కమిటీ భవనం ఉందంటే ఇంత గొప్ప స్థాయిలో నిర్మించుకున్నది ఒక మన అన్నపూర్ణ కాలనీ వాళ్ళు నిర్మించుకున్నారు. వారి అన్నపూర్ణ కాలనీ కుటుంబ సభ్యులకు, వారికి సహకరించిన దాతలకు, పెద్దలకు, ప్రతి ఒక్కరికి ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఈ కాలనీ ఇంకా అభివృద్ధి పథంలో ముందుకెళ్లి ఆదర్శప్రాయమైన కాలనీగా ఎప్పటికీ నిలవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కాలనీ పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులకు హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.